ఏమేం హాట్ టాపిక్స్ ఉన్నాయో. ఇక్కడ కాంగ్రెస్లో కుమ్ములాటలు, సీఎం నుంచి క్యాడర్ దాకా ఆగమాగం, ఎంపీ టికెట్ల విషయంలో నేతల మధ్య లొల్లి, కారు దిగి వచ్చిన వాళ్లకు టికెట్లపై రాజుకున్న లొల్లి, అధిష్టానానికి సీనియర్ ఉపాధ్యక్షుడు నిరంజన్ లేఖ, నాగర్ కర్నూలు టికెట్ ఇవ్వకపోవడంపై సోనియాకు మాజీ ఎమ్మెల్యే సంపత్ లెటర్, బరాబర్ లేఖ రాస్తామంటూ ప్రకటన, మీడియా ముందు మాట్లాడొద్దని మహేష్ గౌడ్ వార్నింగ్, సీఎంకు కొందరు మంత్రులకు మధ్య ఆగాధం, చౌరస్తాలో బొంతు రామ్మోహన్ బోర్లకుంట వెంకటేష్ అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తీసుకొచ్చారు. ఏదైతే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో పూర్తి స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించినటువంటి వార్తా విశేషాలు ఏంటి అంటే, ఎందుకు ఈ వార్త రాసుకొచ్చింది తెలంగాణ అంటే, పూర్తి స్థాయిలో ప్రతిపక్షాల నుండి అంటే అధికార పక్షం నుండి ప్రతిపక్షానికి వెళ్ళంగానే బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి గౌరవాన్ని తుంగలో తొక్కి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి నేతలు ఎవరైనా ఉన్నారు అంటే అది బీఆర్ఎస్ సంబంధించినటువంటి నేతలే. ఆ యొక్క దాని గురించే ఎంపీ టికెట్ల విషయంలో చాలా పెద్ద ఇష్యూ నడుస్తూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో. ఎందుకని అంటా ఉన్నాము అంటే ప్రభుత్వంలో ఉన్నా కూడా పూర్తి స్థాయిలో ఎంపీ టికెట్లను అభ్యర్థులను ప్రకటించలేనటువంటి దీన స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది ముమ్మాటికి నిజం. ఇక్కడ ఎందుకని అలా మీరు అలా ఎందుకు అంటున్నారు, ఇలా ఎందుకు అంటున్నారు అనేది ఒక పాయింట్కి తీసుకుంటే, గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులను మొదటగా ప్రకటించేది, ఎంపీ అభ్యర్థులను మొదటగా ప్రకటించేది. కానీ ఇక్కడ ఎందుకు ప్రకటిస్తలేదు? ఇక్కడ ఎంపీ టికెట్లు కారు దిగి వచ్చిన వాళ్ళందరికీ టికెట్లు ఇస్తూ ఉన్నారు. సీనియర్ నేతలైనటువంటి కాంగ్రెస్ పార్టీనే పట్టుకొని కాంగ్రెస్ పార్టీనే జెండానే ఊపిరిగా బతుకుతున్నటువంటి సీనియర్లకు ఛాన్స్ ఇవ్వట్లేదంటూ కూడా సీనియర్ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ ఇవ్వకపోవడంపై మల్లు రవికి టికెట్ మరోసారి స్థానికేతరుడు అయిన నాన్ లోకల్ పర్సన్ ఆయనకు టికెట్ ఇవ్వడంపై లోకల్లో బాగా బలంగా ఉన్నటువంటి నేత సంపత్ కుమార్ పూర్తిగా సోనియా గాంధీ గారికి లేఖ రాసినట్టుగా తెలుస్తూ ఉన్నది, సమాచారం ఉన్నది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఈ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో కాంగ్రెస్లో ముదిరింది లొల్లి అంటూ కూడా క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేసుకోవచ్చు. ఎవరైతే మహేష్ గౌడ్ ఉన్నారో పూర్తి స్థాయిలో మీరు దయచేసి ప్రెస్ మీట్లు పెట్టొద్దు, మాట్లాడొద్దు అంటే బరబ్బర్ మాట్లాడదాం, మాకు అన్యాయం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పి వాళ్ళు మొత్తుకుంటున్నారంట. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావుకు సంబంధించి రేవంత్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ యొక్క ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి విషయము అక్కడ ఇష్యూ అయింది రాజ్భవన్లో. తర్వాత నిన్న మల్కాజ్గిరి పార్లమెంట్ మీటింగ్కి ఆయన డుమ్మా కొట్టడం, తర్వాత ఈ వార్త పెద్ద ఎత్తున ఆయన ఖమ్మం ఒక మీటింగ్లో ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింల పార్టీ అని అనే వాక్యాలు చేశారు. చాలా సంచలనమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీని గురించి తర్వాత మాట్లాడుకుంటే పూర్తిగా సీఎంకు మరి కొందరి మంత్రులకు అగాధము అంటే మధ్యలో వైరం పుట్టుకొస్తూ ఉన్నది, వైరం వచ్చింది ఆల్రెడీ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. నడి చౌరస్తాలో బొంతు రామ్మోహన్, బోర్లకుంట వెంకటేష్ అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఇక్కడ బొంతు రామ్మోహన్ అన్నకు బీఆర్ఎస్ పార్టీ ఏం తక్కువ చేసింది అనేది ఒకటి మాట్లాడుకోవాలి. బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ఉద్యమకారునిగా గుర్తించి అత్యంత సన్నిహితులు కేసీఆర్ గారికి కానీ, కేటీఆర్ గారికి కానీ, హరీష్ రావు గారికి కానీ, ఇక్కడ kavitha గారికి కానీ, అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలందరికీ బొంతు రామ్మోహన్ గారు చాలా చాలా దగ్గరున్నటువంటి వ్యక్తి, చాలా దగ్గరైనటువంటి వ్యక్తి. కానీ ఇక్కడ తన బొంతు రామ్మోహన్ అన్న భార్య శ్రీదేవక్కకు టికెట్ ఇచ్చిర్రు, ఇక్కడ అన్నకిచ్చిర్రు, ఆ గతంలో మేయర్ చేసిండు, అన్నిటికన్నీ చేసిండు. మేయర్ అంటే హైదరాబాద్ జిహెచ్ఎంసీ 150 సీట్లకు ఆయన్నే సీఎం. అలాంటి పరిస్థితుల్లో కష్టకాలంలో ఒకవేళ పార్టీ కష్టకాలంలోకి వెళ్తుందనే ఆలోచన ఉన్నా కూడా అక్కడ బీఆర్ఎస్ పార్టీని కాదని కాంగ్రెస్లోకి వెళ్ళిండు. కాంగ్రెస్లోకి వెళ్ళి ఏం అడిగిండు? సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అడిగిండు. సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ అడిగిన తర్వాత ఇస్తామనే హామీ ఇచ్చి లాస్ట్ మూమెంట్లో వచ్చినటువంటి, అంటే బొంతు రామ్మోహన్ అన్న పారాషూట్గా కొంత ముందు రావచ్చు, తర్వాత అదే పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రిగా చేశారు. తర్వాత ఎమ్మెల్యేగా ఓడిపోయిన తర్వాత, ఎమ్మెల్యేగా ఆయన ఓడిపోయిన తర్వాత అక్కడ ప్రస్తుత అక్కడ వలస వెళ్ళినటువంటి పైలట్ రోహిత్ రెడ్డి గారికి, ఆయనకు మహేందర్ రెడ్డి గారికి విభేదాలు రావడం, తర్వాత ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వడం, ఎమ్మెల్సీ తర్వాత గవర్నమెంట్ పడిపోవడం, తర్వాత ఆయన భార్యకు జెడ్పీ చైర్పర్సన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తప్పులుగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అంత అధికారం ఇచ్చి ఆయనకు అంత హోదా ఇచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ ఒకసారి ప్రతిపక్ష స్థాయిలోకి వెళ్ళగానే కాంగ్రెస్ పార్టీలోకి మారి తన భార్యకు చేవెళ్ళ అడిగితే కూడా అక్కడ సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, ఆయన కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఇక్కడ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఇక్కడ మారాడు. అక్కడ ఆయనకు చేవెళ్ళ పార్లమెంట్ సెగ్మెంట్ ఇచ్చారు, సునీతా మహేందర్ రెడ్డి గారికి మల్కాజ్గిరి ఇచ్చారు. అంటే ఇక్కడ ఒక మరోసారి కేసీఆర్ ప్రభుత్వం వచ్చి ఉంటే వీళ్ళందరూ మారుతుండే నా ప్రజలారా. అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, తమ స్వార్థాల కోసం మిమ్మల్ని వాడుకుంటారు, తమ స్వార్థాల కోసం మిమ్మల్ని రోడ్ల మీద తిప్పుతారు. తమ వాళ్ళ పిల్లలేమో అమెరికాలా, లండన్లా పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివితే మీ పిల్లలు మీరేమో వాళ్ళ జెండాలు పట్టుకొని 500కు, 200కు, బీర్ సీసాలకు, బీర్ ప్యాకెట్లకు వాళ్ళు ఎమ్మడి తిరుగుతారు. అయితే ఇది జీవితంలో ఒక మిడిల్ క్లాస్ సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైనా సరే, నేను కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైనా సరే కూడా అక్కడ అది అర్థం చేసుకోవాలి. నాయకుల కోసం తిరిగితే మనం ఎమ్మడరాదు, లేకపోతే మనమే నాయకుడిగా మారాలి, లేకపోతే ఓటేసి ఇంట్లో కూర్చోవాలి. కానీ నాయకుల వెంట తిరిగి నాయకులు పార్టీలు మారినంత మాత్రాన మనం మారితే క్రెడిబిలిటీ అంటే ఎలాగూ రాజకీయ నాయకులకు అలాంటివి ఏమి ఉండవు. కాబట్టి మనం ఒక ఇంట్లో ఈగలమవుతాం, బయట పల్లకిలమవుతాం. అంటే ఇంట్లో ఈగలు కొట్లాడుతున్నాయి, కానీ బయటకు మాత్రం పల్లకిలో కూర్చొని ఊరేగుతున్నారని అర్థం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా ఇలాగే ఉందని చర్చ జరుగుతుంది. పార్టీలో జరుగుతున్న కుమ్ములాటల కారణంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నామని సంతోషం లేకుండా పోతుందనే పార్టీలో ఉన్న వాళ్ళే అంటున్నారు. ఎవరిని పలకరించినా నువ్వెంత అంటే నువ్వెంత అని అంటున్నారు. చివరకు సీఎం మంత్రుల మధ్య కూడా గ్యాప్ పెరిగిందన్న ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా నడుస్తుందంటూ కూడా ఒక వార్తను తీసుకోవచ్చు. ఇక్కడ మంత్రులకు మనకున్నటువంటి సమాచారం మేరకు ఇక్కడ మంత్రులకు సీఎం కంటే తుమ్మల నాగేశ్వరరావు వర్సెస్ ఇక్కడ రేవంత్ రెడ్డి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది, అక్కడ ఇష్యూ జరిగింది అనుకుంటున్నాం కదా. ఏంది ఇష్యూ అనేది ఒకసారి మనం తెలుసుకున్నటువంటి సమాచారం ప్రకారం ఇక్కడ తుమ్మల యుగేందర్ రావు సన్ ఆఫ్ తుమ్మల నాగేశ్వరరావు, ఆయన కుమారుడికి ఖమ్మం సీట్ అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏం జరుగుతాం, ఖమ్మం రాజకీయాలు ఎప్పుడు హాట్ టాపిక్గా ఉంటాయి, ఇప్పుడు కూడా హాట్ టాపిక్గా ఉన్నది ఖమ్మం రాజకీయాలు. ఖమ్మం రాజకీయాల్లో యుగేందర్ రావుకి ఎంపీ టికెట్ ఇవ్వాలి అని చెప్పి ఆయన పట్టుబడడంతో అక్కడ ఆల్రెడీ ఈయనతో పాటు మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన తమ్ముని కూడా టికెట్ అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ అదే జిల్లాకు సంబంధించి, ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఇక్కడ Bhatti Vikramarka deputy CM కూడా పూర్తి స్థాయిలో తన భార్యకు అడుగుతూ ఉన్నాడు. ఇక్కడ వీరిద్దరికంటే నాకు కాకుండా ఎవరికైనా ఇస్తే బాగుండదు అనే హెచ్చరికలు తుమ్మల నాగేశ్వరరావు నుండి వచ్చినట్టుగా సమాచారం అందుతుంది. మరి అందుకే సీఎం మధ్య మంత్రుల మధ్య గ్యాప్ వచ్చిందా అంటే ఆ ప్రశ్నకు ఇదే సమాధానంగా కనిపిస్తూ ఉన్నది. అయితే ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు కూడా పూర్తి కాకముందే తెలంగాణ కాంగ్రెస్లో కుమ్ములాటలు తారస్థాయికి చేరాయి. గతంలో రేవంత్ రెడ్డి వర్గం, ఉమ్మడి నల్లగొండ జిల్లా నేతల వర్గం అన్నట్టుగా ఉండే రెండు గ్రూపులు ఉండేవి. కానీ ఇప్పుడు అస్తంలో గ్రూపులకు లెక్క లేకుండా పోయింది. పాతోళ్ళు, కొత్తోళ్ళు, ఈ జిల్లా నేతలు, ఆ జిల్లా నేతలు, ఆయన అనుచరులు, ఈయన అనుచరులు, ఈ మంత్రి, ఆ మంత్రి, ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే చాలా గ్రూపులు తయారైనట్టుగా కనిపిస్తోంది. అయితే చాలా రోజులు నివురుగప్పిన నిప్పుల ఉన్న ఈ గ్రూపులన్నీ ఇప్పుడు బయటపడ్డాయి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో, ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పాటు సమయంలోనూ సైలెంట్గా ఉన్న చాలామంది నాయకులు ఇప్పుడు గొంతు విప్పుతున్నారు. పార్టీ పెద్దలపై కదం తొక్కుతున్నారు. దీంతో అస్తం పెద్దలు తలపట్టుకున్నారని తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల ముందు మొదలైన చర్చ ఈ ఫలితాలను ఏ వైపు తీసుకెళ్తున్నారని టెన్షన్ పడుతున్నారు. పారాచూట్ అభ్యర్థుల లొల్లి అంటూ కూడా ఒక ప్రధాన అంశాన్ని తెలంగాణ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులలో పూర్తి స్థాయిలో ఆ పార్టీలో నుంచి వచ్చి చిచ్చుపెట్టింది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన రంజిత్ రెడ్డి, దానం నాగేందర్, సునీతారెడ్డికి టికెట్లు కేటాయించారు. దీనిపై పార్టీ సీనియర్లు బగ్గుమంటున్నారంటూ కూడా ఇక్కడ నిజానికి కూడా ఇక్కడ సీనియర్లు అంటే ఎవరైతే సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పనిచేసుకున్న వాళ్ళు కావచ్చు, చేవెళ్ళకు సంబంధించినటువంటి సెగ్మెంట్లో పనిచేసుకున్నటువంటి వాళ్ళు, ఇక్కడ మల్కాజిగిరికి సంబంధించినటువంటి సెగ్మెంట్లో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే కాకపోతే పూర్తి స్థాయిలో ఇక్కడ వీళ్ళకు కాదని పారాషూట్లు అయినటువంటి నేతలు ఎవరైతే దానం నాగేందర్ ఉన్నారో, రంజిత్ రెడ్డి ఉన్నారో, సునీతా మహేందర్ రెడ్డి ఉన్నారో, వీరందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క టికెట్లను కైవసం చేసుకోవడంతో అక్కడ సీనియర్లు లొల్లి పెడతా ఉన్నారు. ఏకంగా senior vice president Niranjan party జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు లేఖ రాశారు. పారాషూట్ లీడర్లకు టికెట్లు ఇవ్వడం పార్టీ కోసం నిజాయితీగా పనిచేస్తున్న క్యాడర్ను ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడమే అవుతుందని ఆయన లేఖలు రాశారు. పార్టీలో ఉన్న వారికి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పాత కాంగ్రెస్ నేతలు చాలామంది కూడా ఇదే ధోరణిలో ఉన్నారంట. అయితే ఇక్కడ 10 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కష్టాలు, నష్టాలు, అప్పులు ఏమైనా జరిగినా కూడా, ఏం జరిగినా కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అంటే పారాషూట్ లీడర్లు అయినటువంటి వాళ్లకు టికెట్లు ఇవ్వడంతో సీనియర్ పార్టీలో చాలా సీనియర్ నేత అయినటువంటి పార్టీ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి నిరంజన్ పార్టీ జాతీయ అధ్యక్షుడికి లేఖ రాసి ఏమంటా ఉన్నారంటే, ఇక్కడ పనిచేసినటువంటి నిఖార్సైన కాంగ్రెస్ నేతలు ఉన్నారు, కాంగ్రెస్ క్యాడర్ ఉన్నది, ఇప్పుడు పారాషూట్లను తీసుకొచ్చి పెడితే ఇక్కడ బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నేతలు కావచ్చు, కార్యకర్త కావచ్చు, మనో ఆత్మధైర్యాన్ని మనం దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. దయచేసి ఒకసారి మరోసారి దీని మీద ఆలోచించాలంటూ కూడా ఒక లేఖ రాశారు. అంటే ఇక్కడ 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాల పాటు గత ప్రభుత్వం పెట్టినటువంటి ఇబ్బందులు కావచ్చు, మరి అన్ని దాంట్లోకి ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ కండువనే ఉంచుకున్నటువంటి నేతలకు ఇది మరి వాళ్ళకేం సమాధానం చెప్తుంది కాంగ్రెస్ పార్టీ అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఇక్కడ.